UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చిన్నప్పటి నుంచి పెళ్ళైన తర్వాత, సర్జరీ తర్వాత ఇంత పోరాటం చేస్తున్నారు కదా. ఆ పాపం చూడండి. ఎంత మీరు ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మీ పాపను బాగా చదివించుకోవాలి, మీరు ఎంతో మందికి స్ఫూర్తి అవ్వాలి.
దీనికోసమే ఉన్నానండి.
అసలు ఎంతో ధైర్యం ఉంటే కానీ మీరు ఇలా జీవితాన్ని గడపట్లేదు కదా. ధైర్యంగా ఉన్నారు కదా మీరు. ఆ ధైర్యాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోకండి.
మొన్నటి వరకు కూడా వర్క్ చేశాను మేడం. రికార్డ్స్ రాస్తాను, టైపింగ్ చేస్తాను. అసలు ఎప్పుడూ ఖాళీగా లేను. నాకు ఇలా అయిన కాడ నుంచి నాకు టాబ్లెట్స్‌కి ఒక్కొక్కరిని అడుక్కోవడమే డబ్బులు ఫ్రెండ్స్‌ని. మనకొచ్చే ఆధారం ఏమీ లేదు. రెంట్‌కి పెన్షన్ వస్తది 4000 దేనికి సరిపోదు.
ఇప్పుడు అసలు ఇన్కమ్ ఏమీ లేదు. ఇల్లు అద్దె, పాప, మీ ఫుడ్, మెడిసిన్స్ కష్టం.
ఆ! మెడిసిన్స్. ఒకప్పుడు ఫోటోస్ చూడండి. నేను జాబ్ చేసేటప్పుడు ఎలా ఉన్నానో, ఇప్పుడు ఎలా ఉన్నానో మొత్తం వీక్ అయిపోయాను. ఇప్పుడు బ్లడ్ లెవెల్స్ కూడా పడిపోయినాయి అన్నారు. అర్జెంట్‌గా హాస్పిటల్‌లో జాయిన్ అవ్వమన్నారు. జాయిన్ అవ్వలేని పరిస్థితి. చెప్తున్నాను కదా మేడం, ఈ పాప తప్ప నాకంటూ
మీ పేరు అమ్మ నాన్న వాళ్ళు
ఉన్నారు. వాళ్ళు పెద్దవాళ్ళే. వాళ్ళకి మేము చేయాలి ఈ ఏజ్‌లో. నిజం చెప్పాలంటే. తోడు మేముండాలి. చిన్నప్పటి నుంచి నేను భారమే వాళ్ళకి. ఎప్పుడు ఫ్రాక్చర్స్ అవ్వడం, చదువుకునేటప్పుడు ఇలా ఫ్రాక్చర్ అవ్వడం, మంచం మీద ఉండడం. అందుకే నా స్టడీ కూడా అంతగా వెళ్ళలేదు.
అయినా బాగా చదువుకున్నారు కదా.
తెలుగు మీడియమే మేడం.
సూపర్. మీ మాటల్లోనే అర్థమవుతుంది మీరు బాగా చదువుకున్నారని. మంచి నాలెడ్జ్ ఉంది మీకు, ధైర్యం ఉంది.
Thank you madam.
హెల్త్ ఒక్కటి సహకరించలేదు మీకు.
లేదు.
హెల్త్ సహకరించకపోయినా మీ భర్త ఆయన అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ కదా?
లేదు.
ఆయన గురించి కూడా మీ ఇంట్లో వాళ్ళు ఎవరు మాట్లాడలేదా?
మాట్లాడు అంటే చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
సరే వెళ్ళి కలవలేదా? ఇలా భార్యని పాపని వదిలేసి అలా వెళ్ళడం అనేదే చాలా, అంటే ఇంత అందమైన కూతుర్ని చక్కని భార్యని వదిలేసి ఆయన వెళ్ళిపోయారంటే మీరు
ఇంకా ఇంకా నేను కూడా ఇలా ఉన్నాను కదా! ఎందుకు ఒకరిని ఇబ్బంది పెట్టడం అని నేనే ముందు ఊరుకున్నా. ఎందుకు నా వల్ల ఎవరికీ ఏమీ ఉపయోగం లేదు. ఏం
మీరు పెళ్లి చేసుకున్నారు కదా, బాధపడకండి అమ్మా.
అసలు భర్త బాధ్యత కదా భార్యను చూసుకోవాల్సింది. ఆ హక్కు మీకు ఉంది కదా, ఆ హక్కు కోసమైనా మీరు అడగాలి కదా. లేకపోతే పాపని ఎవరు చూసుకుంటారు? మీరిద్దరు కలిసే చూసుకోవాలి కదా. మీ వల్ల కానప్పుడు ఎవరు చూసుకోవాలి?
తనే చూసు.
తనే చూసుకోవాలి. తను ఎందుకు చూసుకోవట్లేదని అడగొద్దా?
ఫోన్ చేసాం చాలా సార్లు, తీయట్లేదు.
తీయలేదు. పర్సనల్ గా వెళ్ళి కలవలేదు ఎవరు? మీ పెద్దవాళ్ళు ఎవరు? అలా వదిలేశారు.
అంటే వాళ్ళ అన్నయ్య గారికి బాగాలేదని హాస్పిటల్లోనే ఉంటున్నారంట.
అన్నయ్యకి బాగోకపోతే వదిన గారు ఉన్నారా?
ఆహా! లేరు.
లేరు, ఆయన చూసుకోవాలి. ఓకే, బాధ్యత. సో అంటే అన్నయ్యని చూసుకోవడానికి, బట్ భార్యని ఇలాంటి పరిస్థితులు అస్సలు పట్టించుకోకుండా వదిలేస్తున్నారంటే ఆయన ఎలా వదిలేశారు అసలు?
తనకే తెలియాలి.
ఆయన ఏం చేస్తారు?
ఆయన చదువుకోలేదు. ఇట్లా లారీ వర్క్ చేస్తారు. లారీకి బాడీ కడతారు కదా మేడం, అది
అసలు ఇప్పుడు ఫోన్ కానీ పాపతో మాట్లాడడం కానీ, సరే మీతో మాట్లాడట్లేదంటే హెల్త్ ఇష్యూస్ వదిలే అలా అనుకున్నాం.
లేదు.
కానీ పాపని ఇంత చక్కగా ఉంది బంగారు బొమ్మలాగా, కూతుర్ని వదిలేసి ఆయన ఎలా ఉంటున్నారు?
తప్పు అని.
నువ్వు ఎప్పుడైనా మాట్లాడతావు తల్లి? ట్రై చేసావు ఫోన్? మాట్లాడలేదా?
చేసింది. చేస్తే లిఫ్ట్ చేయట్లేదు.
లిఫ్ట్ చేయరు,
కట్ చేస్తారు.
కట్ చేస్తారు.
ఇది వాళ్ళ నాన్నని బాబాయ్ అంటది. అంటే మా అక్క కొడుకు ఉన్నాడు కదా, వాడు చిన్నప్పటి నుంచి బాబాయ్ బాబాయ్ అని పిలవడంతో బాగా పాపం చాలా వీక్ అయిపోయింది.
బాబా
వాళ్ళ నాన్న మీద ఏమన్నా బెంగ పెట్టుకుని వీక్ అయిందో ఏమో కానీ ఫాదర్ అనేది ఎఫెక్షన్
ఉంటుంది కదా. ఎన్ని రోజులైంది ఆయన వెళ్ళిపోయి?
1 year 2 పైనే అవుతుంది.
1 year నుంచి కాంటాక్ట్ లేదు.
తను ఇక్కడ ఉన్నా మాకు మనీ సపోర్ట్ ఏమీ లేదు మేడం.
ఊరికే పెళ్లి చేశారా? జస్ట్
అంటే తన వర్క్ చేసినా కూడా అంతేమీ రాదు, అంత రాదు మాకు ఇవ్వడానికి.
ఇవ్వరు, మీకు ఇవ్వరు అసలు.
తన సపోర్ట్ ఏమీ లేదు నాకు, ఫస్ట్ నుంచి లేదు.
అప్పటి నుంచి మీరు వర్క్ చేసి మీరు మీ సంపాదనలో ఉండడమే.
నాకు ఫోర్త్ ఫేజ్లో మా అమ్మ వాళ్ళు ఇల్లు ఇచ్చారు అప్పుడు, అది కూడా అమ్మేసుకున్నాను. ఇట్లా పాప పుట్టినప్పుడు బాక్స్లో పెట్టారనమాట. బాక్స్లో పెడితే దానికోసం మనీ అని కొంచెం ఇంకా అప్పు కూడా ఉంది. దానికోసమని ఫర్దర్గా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇల్లు కూడా అమ్మేసాం. అమ్మేసి జగద్గిరిగుట్ట ఆర్జీకే కాలనీలో రాజీవ్ గృహకల్పలో ఉంటున్నాం.
అసలు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీకు సర్జరీ పాసిబుల్ అవుతుందంట డాక్టర్స్ చెప్పారా?
అవుతుంది అన్నారు.
అవుతుంది. మళ్ళీ
అంటే ముందు ఇప్పుడు ఇదంతా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి కదా మేడం, ఆ స్కిన్ ఇన్ఫెక్షన్స్ అన్నీ ఫస్ట్ క్యూర్ చేయాలన్నారు. క్యూర్ చేసిన తర్వాత అప్పుడు నెక్స్ట్ సర్జరీకి వెళ్దామని.
ఓకే. అసలు సర్జరీకి డబ్బు ఎంత అవసరం అవుతుంది?
4 అన్నారు.
4 lakhs అవసరం అవుతుంది.
4 lakhs.
Okay. So మీ వాళ్ళ రెండు కాళ్ళు కలిపి
రెండు కాళ్ళు. ఇదిగోండి ఇక్కడ చెయ్యి కూడా లేగట్లేదు ఈ సరౌండింగ్. ఇంకా ఇప్పుడు పర్వాలేదు, కొంచెం తగ్గింది. లేకపోతే రక్తము.
ఇంకా అసలు ఇట్లా కారుతూనే ఉంటుంది రక్తం. ఆ టాబ్లెట్స్ వేసుకోకపోతే నరకం. ఇప్పటికీ కూడా పెయిన్, కాలు ఇలా పెట్టడానికి కూడా మొత్తం ఇట్లా రాదు. అంటే మొత్తం క్రాస్ ఉంది కదా,
సర్జరీ తర్వాత ట్విస్ట్ అయిపోయింది కదా. ఇంత ధైర్యంగా మీరు చక్కగా ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి అసలు ఉండకూడదని ఆలోచన ఫస్ట్ పెట్టుకోకండి. సో మీకు చాలా మంది ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అసలు మిమ్మల్ని ఎలా చూసుకుంటారు?
బాగా చూసుకుంటారు.
బాగా చూసుకుంటారు.
నా ఫ్రెండ్స్ కానీ చాలా మంది హెల్ప్ చేయబట్టే నేను ఈ మాత్రమే ఉన్నా. ఎవరో ఒకరిని అడగడం, టాబ్లెట్స్ తెచ్చుకోవడం, ఎవరో ఒకరు మీలాంటి వాళ్ళు ఎవరో ఒకరిని టాబ్లెట్స్ తెచ్చుకోవడం, నా రోజు దినచర్య అదే.
సో ఇంట్లో వాళ్ళందరూ బాగా చూసుకుంటారు కాబట్టి, కాకపోతే ఫైనాన్షియల్ గా మీకు సపోర్ట్ సరిపోవట్లేదు.
సపోర్ట్ సరిపోతుంది.
సర్జరీ చేయాలంటే 4 lakhs కావాలి. సరే, అయితే డాక్టర్ గారికి కాల్ చేసి సపోర్ట్ కోసం ట్రై చేద్దాం. చాలా ఇబ్బంది పడుతున్నారమ్మా మీరు.
నరకమే మేడం. రాత్రులు అసలు నిద్రపోను, నిద్ర పట్టదు కూడా. ఈ మధ్యలో కొత్తగా ఈ చేతిలో ఒకటి అసలు చెయ్యి ఇలా కూడా ఎత్తలేకపోతుంది.
ఈ చేతులు చూపి స్కిన్ మొత్తం.
పాప ఈ ఆడుకునే ఏజ్లో చాలా సఫర్ అవుతుంది నా వల్ల. నేను లేకపోయినా దానికంటూ ఒక ఆధారం కావాలి. గవర్నమెంట్ నుంచి నాకు ఇల్లు కూడా అసలు ఏది లేదు. లేదు మేడం, నాకంటూ ఏది లేదు.
వంట ఎవరు చేస్తారు?
నేను చేస్తాను.
మీరు చేస్తారు.
అంటే ఇలా పక్క పక్కనే ఉంటాయి కదా చైర్స్, ఒక్కొక్కసారి అమ్మ చేస్తుంది.
అమ్మ ఇంట్లోనే ఉంటారు.
అంటే ఇలా పక్క పక్కకే అన్నీ నేను అరేంజ్ చేసుకున్నాను. ఇలా చైన్ నుంచి ఇందులో నుంచి దూకుతా, అందులోకి ఇట్లా ఎక్కుతా, ఎక్కి దాన్ని ఇట్లా జరుపుకుంటా పక్కనే అన్నమాట. బాగుంటేనే చేయగలుగుతా, అది కూడా బాగా.
ఇంట్లో మీరిద్దరే ఉంటారా, ఇంకెవరైనా ఉంటారా?
మేమిద్దరు.
ఇద్దరే. అమ్మ వాళ్ళు ఎక్కడ ఉంటారు?
వేరే చోటు ఉంటారు.
అంటే దగ్గరలో ఉంటారా?
దగ్గరలోనే ఉంటారు.
ఏదైనా అవసరం అంటే వెంటనే వస్తారా?
వస్తారు.
అంతేగాని ఇంట్లో ఉండి చూసుకోవడానికి పాప ఒక్కతే.
పాప ఒక్కతే.
హలో, నమస్తే డాక్టర్, బాగున్నారా?
నమస్తే మేడం. యా, చెప్పండి మేడం.
సార్, ఒక ఆవిడ వచ్చారు ఇక్కడ, రాధిక అని. ఆవిడకి బేసిక్ గా స్కిన్ ప్రాబ్లం ఉంది చిన్నప్పటి నుంచి. తర్వాత పడినప్పుడల్లా ఫ్రాక్చర్స్ అవుతాయట. తర్వాత ఒక సర్జరీ చేయించినప్పుడు కాల్ని అంటే కింద భాగాన్ని రివర్స్ లో సర్జరీ చేశారు.
ఆవిడ ఇప్పుడు అస్సలు నడవలేని పరిస్థితిలో ఉన్నారు.
Okay madam.
So ఆవిడకి ఎలా సహాయం చేయగలరు చెప్తారా?
మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అంటే కనుక ఇదే ఉంటది కదా మేడం, బ్రిటిల్ బోన్ డిసీజ్ అంటారు. అంటే ఆస్టియోపోరోసిస్ ఎక్కువ అవటం వల్ల దాంతో పాటు ఈ సర్జరీ కాంప్లికేషన్ అని అంటున్నారు కదా.
అవునండి.
వాళ్ళకి ఏంటంటే యూజువల్ గా మనం ఏదైనా రీహాబిలిటేటివ్ సపోర్ట్ అనేది మనం ఏమైనా ప్రొవైడ్ చేయొచ్చు.
ఓకే.
రీహాబిలిటేటివ్ సపోర్ట్ అంటే వాళ్ళకి ఒకప్పుడు ఫ్రాక్చర్ అయినా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అసిస్టెన్స్ సపోర్ట్ ఏమైనా కావాలి అంటే ఫిజియోథెరపీ ద్వారా కానీ లేదంటే ఇతర థెరపీస్ ద్వారా కానీ అదొకటి ప్రొవైడ్ చేయొచ్చు.
ఓకే.
ఇంకేమన్నా ఎక్విప్మెంట్ పరంగా ఏదైనా మనం హెల్ప్ చేయాలంటే ఆ హెల్ప్ చేయొచ్చు.
ఓకే.
ఒకప్పుడు ఫ్యూచర్ లో అన్వాంటెడ్ ఫ్రాక్చర్స్ ఏమన్నా జరిగినాయి అంటే కనుక వాళ్ళకి ఏమైనా మెడికల్ ఇన్పుట్ మనం ప్రొవైడ్ చేద్దాం మేడం hit TV తరఫున. అంతవరకు మనం అయితే మాక్సిమం సపోర్ట్ చేయొచ్చు.
Thank you doctor, thank you.
Okay madam, Thank you.
Thank you so much doctor. So మంచి సపోర్ట్ ఇద్దామని చెప్పారు డాక్టర్ గారు. ఏ అవసరం ఉన్నా కూడా చూసుకుందాం. ఫిజియోథెరపీ, సో స్కిన్ ప్రాబ్లమ్ కానీ అలాంటి మ్యాక్సిమం సపోర్ట్ చేద్దామని చెప్పారు.
Thanks.
ఓకేనా? నువ్వు బాగా చదువుకో.
అంటే ఈ మెసేజ్ గవర్నమెంట్ వరకు రీచ్ అవ్వాలి, revanth reddy సార్ వరకు వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఏది సపోర్ట్ వెనకాల ఏమీ లేదు, ఇల్లు కూడా లేదు.
ఇల్లు కూడా ఇవ్వలేదు.
అది కూడా పెన్షన్ కూడా మొన్నటి నుంచే ఒక 1 ఇయర్ నుంచి ఏమో వస్తుంది అంతే, అంతకుముందు కూడా లేదు పెన్షన్.
ఓకే. సో ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ కూడా లేదు మీకు.
ఉంటే ఈ బాధ ఏమీ లేదు. కొంచెం మనకి ఈ ప్రాబ్లం ఉన్నా ఫైనాన్షియల్గా ఉన్నా కొంచెం కాకపోతే కొంచెం ఉంటుంది. ఈ పాపని నెక్స్ట్ ఇయర్ నేను చదువుకోవడానికి కూడా నాకు ఇంకా ఇబ్బంది.
సో ఇల్లు లేదు.
ఇప్పుడు మాకు తినడానికి కూడా ఎవరో ఒకరు గ్రోసరీస్ ఇవ్వడము, మా ఇంటి దగ్గర ఉంటారు కదా ఇలా ఒక ఆవిడ హెల్ప్ చేయడము. మళ్ళీ నేను వేటు ఎస్ఎంఎస్లో పెట్టాను, వాళ్ళు పాపం వికారాబాద్ నుంచి వచ్చారు. అలా హెల్ప్ చేయడం ఇలా చేయడం ఇప్పటి వరకు అలా నెట్టుకొచ్చాను తప్ప నా దగ్గర నుంచి కనీసం ఏదో రికార్డ్స్ రాస్తే 500 ఏదో వచ్చేది, అది కూడా లేదు. ఇప్పుడు వర్క్ లేదు, చేతులు సహకరించట్లేదు, చేతులన్నీ ఇలా నొప్పి, ఇలా కూడా అన్నానికి ఇట్లా.